హరిద్వార్లో దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్లేస్. షార్ట్కట్లో చెప్తా స్టోరీ అంతా. శివుణ్ణి ఆజ్ఞ లేకుండా పార్వతీదేవి వాళ్ళ తండ్రి ఆయన చేసిన యజ్ఞానికి వస్తుంది. వచ్చినప్పుడు శివునికి ఇక్కడ ప్లేస్ ఉండదు. అందరికీ ఆసనాలు ఉంటాయి కానీ ఉండయి. దీనికి పార్వతీదేవి అవమానము అనిపించి ఆ కుండంలో దూకిపోతుంది. దీనికి శివుడు భరించలేక కోపంతో అతను బాగా కోపపడతాడు. కోపాన్ని వచ్చినప్పుడు అతని జుట్టు అనే శిరస్సు నుంచి ఒక జుట్టు తీస్తే అందులోంచి ఇతని ఒక అవతారం వెళ్తుంది. ఆయన బీర్పతి మహాదేవ్ ఎవరు అంటారు దాన్ని. ఆ అవతారము దక్ష ప్రజాపతి శిరస్సుని ఖండిస్తుంది. ఖండించినప్పుడు అందరికి వేడుకుంటారు, అలా కాదు తప్పైంది అది అని వేడుకుంటే ఇప్పుడు ఒక మేక తలను తీసుకొచ్చి అతికిస్తారు దక్ష ప్రజాపతికి. అది దీని స్టోరీ. చాలా చాలా ఏండ్లు, చాలా ఏండ్లు కాదు, చాలా మిలియన్ సంవత్సరాల క్రితం ఉన్న స్టోరీ ఇది. చాలా ప్రశస్తమైన ప్లేస్ ఇది. చూడడం నా అదృష్టం. ఓం నమ శివాయ.